హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? చాలా రోజులు అవుతుంది కదండి వీడియోలు అప్లోడ్ చేసి, అందుకే ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ఈరోజు స్పెషల్ ఏంటంటే మిర్చి బజ్జీ అండి. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది కదండి, వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది, వాతావరణం చల్లగా ఉంది కదా, అందుకనే వేడివేడిగా మిర్చి బజ్జీ మన బండి స్టైల్లో. దానికోసం మనం బజ్జీ మిర్చి పొడవైనవి తీసుకొని దానికి మధ్యలో చీలిక పెట్టుకొని లోపల విత్తనాలన్నీ తీసుకొని పెట్టుకోవాలండి. ఒక 4 టీ గ్లాసుల శనగపిండి, ఒక హాఫ్ గ్లాసు బియ్యం పిండి జల్లించి పెట్టుకోవాలండి. అప్పుడే బరక బరకగా లేకుండా ఉంటుంది. ఇందులో బియ్యం పిండి వేయడం వల్ల క్రిస్పీగా వస్తుంది మిర్చి. దీంట్లో 2 స్పూన్ల మిర్చి పౌడర్, 1 స్పూన్ సాల్ట్, ఒక చిటికెడు వంట సోడా, ఒక చిటికెడు ఓమా నలిసేయాలండి. నలిచేసి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఒక చిటికెడు అంత పసుపు కూడా వేయాలండి. ఎందుకంటే పసుపు వేస్తే మనకు మంచి కలర్ కనిపిస్తుంది మిర్చి. దాంట్లో ఇంకొంచెం ఆయిల్ కూడా వేస్తూ కలపాలండి. బాగా కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుని ఉండలు కట్టకుండా మన దోశ పిండిలా కలుపుకోవాలండి. ఇప్పుడు కడాయిలో నూనె వేడెక్కిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న మిర్చిని తీసి కలిపిన పిండిలో మంచిగా రెండు వైపులా బాగా దొర్లిచ్చి కాగిన ఆయిల్లో వేసేసుకోవాలండి. అవి మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలండి. చూసారండి అవి ఎంత మంచి కలర్ కనిపిస్తున్నాయో. ఇప్పుడు అదే ఆయిల్లో కొన్ని పల్లీలు ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడే మనకు అసలైన పని ఉందండి. మనం మిర్చిని మధ్యలోకి మళ్ళీ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని పెట్టుకొని దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర మంచిగా స్టఫింగ్ చేయాలండి లోపల వరకు. దానిపైన కొంచెం చాట్ మసాలా కూడా చల్లుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను కూడా దీంట్లోనే పైన స్టఫ్ చేయాలండి. మంచిగా లోపల వరకు మిర్చిలో మొత్తం ఫుల్ చేసేయాలండి. లోపల వరకు మంచిగా స్టఫ్ చేసేసి పైన కొంచెం నిమ్మకాయ పిండుకోవాలండి. పైన నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుంది, సూపర్ ఉంటుందండి టేస్ట్ మాత్రం. ఒక్కసారి మీరు ఇలా చేసి చూడండి, అసలు ఇంకెప్పుడు వదలరు, అంత సూపర్గా ఉంటుంది. బండి పైన మిర్చి కూడా పనికిరాదండి, అంత సూపర్ ఉంటుంది. చూడండి, అది చూస్తూనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. మా పాప ఇప్పుడు స్కూల్ నుంచి వస్తుందండి. ఇదంతా ఇప్పుడు తన కోసమే ప్రిపేర్ చేసింది. సో తనకి మిర్చి బజ్జీ అంటే చాలా ఇష్టం, కానీ ఆ లోపల మిర్చి తీసేసి తింటుందండి, కారం ఉంటుందని చెప్పేసి తను. కానీ ఈ మిర్చి మాత్రం అలా తినదండి, ఫుల్గా తినేస్తుంది చూడండి. ఎందుకంటే ఇందులో ఫ్రైడ్ పల్లి ఉంది కదండి, అందుకే కారం అవ్వదు, పిల్లలకు సేఫ్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.